సార్ ఆయన అన్నాడు, అది మీరు అక్కడ చూసుకోవాల్సిందని, ఇక్కడ మనం ఏం చేయటానికి లేదన్నారు. అప్పుడు చేస్తే అది మీ ఊరికి వచ్చే అబ్బాయిని మీకు ఎవరు ఇస్తే మళ్ళీ అడిగిస్తారులే, చేసేది ఏముంటుందన్నా ఒకవేళ ఇట్లా చేసేది సార్ అది పిన్ పడటం లేదు అంటే, అది ఎవరికైనా రెస్టారెంట్ వాళ్ళకి వస్తుందంటే అక్కడ సెట్ అవ్వటం సార్ అని చెప్పా. చేస్తే రేపు చందు వస్తాడు, వేరే డ్రైవర్ వస్తాడు, ఇప్పుడు అడిగితే చూసుకుంటాము, నేను చేస్తాడు, ఇంకో డ్రైవర్ వస్తాడు.
సోమవారం శివయ్య స్వామికి దీపారాధన చేసుకుందామండి.
సరే, ముందు మనం అనుకుని పంపించేదాన్ని బట్టి చేద్దాం. రైట్ ఇంట్లో పడింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. శివయ్య శివయ్య ఏమిటి మాయా, శివయ్య శివయ్య ఏమిటి మాయా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చేయొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయా, శివయ్య శివయ్య ఏమిటి మాయా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చేయొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయా. శివయ్య శివయ్య ఏమిటి మాయా. శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చేయొద్దన్నారు.
సర్వమంగళనామ సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ. సర్వమంగళనామ సీతారామ రామ సర్వవినుత శాంతిదాత రామ రామ.
ఏకశిలాపురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ, సర్వమంగళనామ సీత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. నీవు నేనని పేద బుద్ధి బాపి మాలో నిలుపుమాని జ్ఞాన సిద్ధి రామ రామ. సర్వమంగళనామ సీత రామ రామ, సర్వవినుత శాంతిదాత రామ రామ. రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ, రామకృష్ణ గోవింద నారాయణ, కృష్ణ రామ గోవింద నారాయణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.